Terror terror దేశ రాజధాని దిల్లీ భారత్కు భద్రతా పరంగా, వ్యూహాత్మకంగా ఎంతో కీలకమైంది. అలాంటి నగరానికి ఉగ్రముప్పు లేకుండా భద్రతా బలగాలు, నిఘా సంస్థలు ఎప్పటికప్పుడు సెక్యూరిటీని కట్టుదిట్టం చేస్తూనే ఉంటాయి. అయితే ఇటీవల జరిగిన బాంబు పేలుడు దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. అందులోనూ చారిత్రక కట్టడం ఎర్రకోట సమీపంలో పేలుడు సంభవించడం సంచలనంగా మారింది. ఫరీదాబాద్లో భారీగా పేలుడు పదార్థాలు పట్టుబడిన కొద్ది గంటల్లోనే పేలుడు సంభవించడం అనేక ప్రశ్నలు లేవనెత్తుతోంది. మరి దేశ రాజధానిలో పదమూడేళ్ల తర్వాత బాంబు పేలుడు జరగడానికి కారణాలేంటి? ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్ల ముసుగులో ముష్కరులవ్వటం దేనికి సంకేతం? ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు దేశ ప్రజలందరినీ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురిచేసింది. పుల్వామాకు చెందిన ఉమర్ నబీని ప్రధాన నిందితుడిగా పోలీసులు చెబుతున్నారు. ఇతడికి ఉగ్ర సంస్థలతో పరిచయాలు ఉన్నట్లు అనుమానిస్తున్నారు. ఈ ఘటనలో పన్నెండు మంది మృతి చెందగా ఇరవై మంది గాయపడ్డారు. ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ప్రధాని మోదీ పరామర్శించారు. బాంబు దాడి కుట్రదారులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని ప్రధాని మోదీ హెచ్చరించారు. అయితే ఈ దుశ్చర్య వెనుక ఉగ్రమూలాలు ఉన్నాయని దర్యాప్తు సంస్థలు ప్రాథమికంగా వెల్లడించాయి. ఢిల్లీ ఘటనలో నిందితుడైన ఉమర్ నబీ సన్నిహితుడు ముజమ్మిల్ షకీల్ను అరెస్టు చేసి విచారణ జరపగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. పేలుడుకు వారం రోజుల ముందు ఉమర్తో కలిసి ఎర్రకోట వద్ద రెక్కీ నిర్వహించినట్లు ముజమ్మిల్ అంగీకరించినట్లు దర్యాప్తు వర్గాలు వెల్లడించాయి. దీపావళి రోజున రద్దీ ప్రాంతాల్లో పేలుళ్లు జరపాలని ప్లాన్ చేసినట్లు సమాచారం. కానీ పలు కారణాలతో విరమించుకున్నట్లు అతడు విచారణలో చెప్పాడని దర్యాప్తు వర్గాలు పేర్కొన్నాయి. అయితే వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున గణతంత్ర వేడుకలు లక్ష్యంగా చేసుకోవాలని కుట్ర పన్నినట్లు తెలిపాయి. ఈ విషయాలన్నీ బట్టి చూస్తే దుండగులు ఎంత పెద్ద దుశ్చర్యకు ప్రణాళిక వేశారో అర్థమవుతోంది.
भाई इसमें तो फैमिली यार वो बैठा है यार, बोल।
అయితే దేశంలో అత్యంత భద్రత కలిగిన ప్రదేశం ఢిల్లీ. అందులోనూ ఎర్రకోట పరిసర ప్రాంతాల్లో హై సెక్యూరిటీ. మరి అలాంటి ప్రాంతాన్ని టెర్రరిస్టులు టార్గెట్ చేయటం వెనుక కారణాలు అనేకం. దేశ రాజధాని కావడంతో రహదారులు, మార్కెట్లు నిత్యం రద్దీగా ఉంటాయి. అటువంటి పరిసరాల్లో పేలుడు జరిపితే మృతుల సంఖ్య పెరిగి తీవ్రత దేశవ్యాప్తంగా ఉంటుందనేది ఉగ్రవాదుల ఆలోచన. దీనికి తోడు జాతీయ, అంతర్జాతీయ మీడియాల కవరేజీ ఎక్కువగా ఉంటుంది. పార్లమెంటు, ఎర్రకోట, ఇండియా గేట్ వంటి చారిత్రక ప్రదేశాలతో పాటు కేంద్ర కార్యాలయాలు, పార్టీ ఆఫీసులు అధికంగా ఉండటం మరో కారణం. అలాగే రాజకీయాలకు ఢిల్లీ కేంద్రంగా ఉండటం వల్ల ముష్కరులు ఢిల్లీని టార్గెట్ చేసుకుంటారనేది అంతర్జాతీయ వ్యవహారాల నిపుణుల అభిప్రాయం.
अबे बहुत सारे गाड़ी यार। फटा क्या है यार, ये सिलेंडर वाला गैस होगा।
ఢిల్లీలో బాంబు పేలుళ్లు మొదటిసారేం కాదు, కానీ సుదీర్ఘకాలం తరువాత జరగడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఎందుకంటే ఢిల్లీలో పదమూడేళ్ల తరువాత బాంబు పేలుడు సంభవించడం గమనార్హం. చివరగా రెండు వేల పన్నెండు ఫిబ్రవరిలో ఢిల్లీలోని ఇజ్రాయెల్ ఎంబసీ దగ్గర బాంబు పేలుడు జరిగింది. దానికంటే ముందు రెండు వేల పదకొండు సెప్టెంబర్లో ఢిల్లీ హైకోర్టులో జరిగిన పేలుళ్లలో పదిహేను మంది చనిపోగా దాదాపు వంద మంది గాయపడ్డారు. రెండు వేల పది సెప్టెంబర్లో ఢిల్లీలో జమా మసీదు గేటు వద్ద బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు పర్యాటకులపై కాల్పులకు తెగబడ్డారు. రెండు వేల ఎనిమిదిలో ఢిల్లీలోని కరోల్ బాగ్, కన్నాట్ ప్లేస్, గ్రేటర్ కైలాష్లో వరుస పేలుళ్లలో ఇరవై ఆరు మంది మృతి చెందగా నూట ముప్పై ఐదు మంది గాయాల పాలయ్యారు. ఇలా ఏటా ఏదో ఒక రూపంలో ముష్కరులు ఢిల్లీలో దాడులకు తెగబడుతూనే ఉన్నారు.
भेजा बाहर। देखिए भाई ये कैसा यहाँ पर धमाका हुआ, बहुत तगड़ा लाल किले पे बिल्कुल।
తరచూ దేశవ్యాప్తంగా దాడులు పెరగడంతో కేంద్రం అప్రమత్తమైంది. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి అనేక చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఎన్ఎస్జీ, ఎన్ఐఏ వంటి నిఘా సంస్థల కార్యకలాపాలను విస్తృతం చేసింది. భద్రతా బలగాలతో పాటు ఢిల్లీ పోలీసులతో నిఘా సంస్థలు రెండు వేల పన్నెండు తర్వాత దేశ రాజధానిలో ఉగ్ర కార్యకలాపాలు జరగకుండా అప్రమత్తంగా ఉన్నాయి. దాంతోపాటు పుల్వామా దాడి, పహల్గామ్ అటాక్, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశాయి. అయినప్పటికీ ఉగ్రవాదులు వైట్ కాలర్ల ముసుగులో దేశ రాజధానిలోకి చొరబడి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడటం ఆందోళనకరం. దీన్ని బట్టి చూస్తే దేశంలో భద్రతా ప్రమాణాలను మరింత పటిష్టం చేయాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఇప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన కనుక చూస్తే దాదాపు పదమూడు సంవత్సరాల తర్వాత జరిగింది కాబట్టి ఇంతకాలం చాలా భద్రతా వ్యవస్థ అనేటువంటిది చాలా పటిష్టంగా ఉంది, ఇప్పుడు వీక్ అయిపోయింది అనేటువంటి విషయంలో మనం ఎంతైనా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందండి. రీజన్ ఏంటంటే మన ఇండియాకు ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే one hundred and forty crores of population. అలాగే మనకి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయండి. మనం ఇటు బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి పౌరుల్ని మనం ఆతిథ్యం అనేటువంటిది వచ్చింది, అలాగే శ్రీలంక నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చాము. ఇలా ప్రపంచంలో ఏ దేశం నుంచి వచ్చినా సరే వాళ్ళకి శరణార్థులుగా భారతదేశం అనేటువంటిది ఆతిథ్యం ఇచ్చిందండి. మరి ఇటువంటి సినారియోలో నూట నలభై కోట్ల మంది జీవిస్తున్నటువంటి ఈ సినారియోలో భద్రత అనేటువంటిది కేవలం ప్రభుత్వం యొక్క బాధ్యత అనేటువంటి భావజాలంతో మనం ముందుకు వెళ్ళాము అంటే ఇలాంటి సంఘటనలు అనేటువంటి జరుగుతాయి. లేదా నిఘా వర్గాల బాధ్యత అని చెప్పేసి మనం వదిలిపెట్టినంత కాలం ఈ సంఘటనలు అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి. గతంలో కనుక చూసినట్లయితే లష్కర్ ఈ తైబా, జైషే మహమ్మద్, ఇండియన్ మొహమ్మద్ ముజాహిద్దీన్, హిజ్బుల్ ముజాహిద్దీన్, ఆల్ బదర్ లాంటి సంస్థలందరిలో కూడా ఈ పూర్ పీపుల్, ఇల్లిటరేట్ పీపుల్ ఎక్కువగా ఉండేవారు. కానీ ఈ మధ్యన ఎడ్యుకేటెడ్ పీపుల్ను కూడా ఇది ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా తీవ్రవాద భావజాలం అనేటువంటి వ్యాప్తి చెందుతుంది. ఇది చాలా తీవ్రమైనటువంటి అంశము.
ఢిల్లీలో పేలుడు పట్ల అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందులో ఫరీదాబాద్లో భారీగా పేలుడు పదార్థాలు దొరకడం ముఖ్యమైంది. అలాగే అసీం మునీర్కి పాక్ సైన్యంపై పూర్తి ఆధిపత్యం చలాయించడం వంటివి ఉన్నాయి. అలాగే భారత్లో దాడులకు జమాతుల్ దవా చీఫ్ హఫీజ్ సయీద్ కుట్ర పన్నినట్లు భారత నిఘా వర్గాలు పసిగట్టాయి. అక్టోబర్ ముప్పైన పాకిస్తాన్లోని ఖైర్పూర్ తమేవాలిలో జరిగిన ర్యాలీలో తీసిన వీడియోతో ఈ విషయం వెల్లడైంది. అందులో భాగంగానే ఢిల్లీ పేలుడు జరిగిందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఇలా ఒక్కొక్కటిగా ప్రతికూల పరిస్థితులు భారత్ను చుట్టుముడుతున్నాయని, భద్రతా బలగాలు, నిఘా సంస్థలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని భద్రతా నిపుణులు సూచిస్తున్నారు.